జనం మధ్య ఉన్న వారికే ఓటు వేయాలని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆయన కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట ఆసరా పథకం కింద వచ్చిన రుణమాఫీ చెక్కులను మహిళలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరి అభివృద్ధి కాంక్షించేది ఒక్క జగన్మోహన్ రెడ్డినని ఆయన పేర్కొన్నారు. మీ మధ్య ఉన్నవారికే ఓటు వేయండి అని, కరోనా సమయంలో కూడా మీ మధ్యనే నిరంతరం తిరిగిన వారిని గుర్తించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మావులూరు శ్రీనివాసరెడ్డి, అధికారులు తదితరులు హాజరయ్యారు.
వైద్యం చేసేది, ఆపరేషన్ చేసేది, వాటిని బతికించేది, వాటికి ఏదైనా జబ్బులు చేస్తే వెంటనే.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 4 విడతలుగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగవ విడత 6,394 కోట్లు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 78,94,169 మంది ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 7,98,395 పొదుపు గ్రూపులకు మన జగనన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఆసరా కింద అందించిన మొత్తం 25,571 కోట్లు. ఈ 56 నెలలలో వివిధ పథకాల ద్వారా కేవలం అక్క చెల్లెమ్మలకు మాత్రమే అందించిన లబ్ధి మొత్తం 2,66,772 కోట్లు. అదేవిధంగా నాలుగవ విడతగా నెల్లూరు జిల్లాలో ఉన్న 34,443 పొదుపు సంఘాల్లోని 3,29,846 మంది మహిళల ఖాతాలలో మరో 270 కోట్ల 54 లక్షలు జమ చేసి ఇప్పటి వరకు 1074 కోట్ల 39 లక్షల సహాయంగా అందించిన ఘనత జగనన్నది. మన నియోజకవర్గం కోవూరు 4,546 పొదుపు సంఘాలలోని 44,869 మంది అక్క చెల్లెమ్మలకు అండదండలుగా నిలిచి 4 సంవత్సరాల 9 నెలల్లో మొత్తం 147 కోట్ల 29 లక్షలతో ఆర్థిక భరోసా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మన మండలం ఇందుకూరుపేట మండలం 865 పొదుపు గ్రూపులకు నాలుగవ విడతగా 7,58,00,000 సహాయం అందించి 8,538 మంది మహిళలకు ఇప్పటి వరకు ఆసరా కింద చేసిన సహాయం మొత్తం 30,37,00,000. ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలి. అందుకు సంక్షేమ పథకాలు పెద్దన్న పాత్ర పోషించాలి. చంద్రబాబుకి వాళ్ళ నాయనిచ్చింది 2 ఎకరాలు. ఈరోజు 4 లక్షల కోట్లకి అధిపతి చంద్రబాబు నాయుడు. ఎక్కడి నుంచి వచ్చింది? 9 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ప్రజల డబ్బు దోచుకు తిని పెద్ద కోటీశ్వరుడైనాడు. ఆ డబ్బులు ఎత్తుకొస్తా అంట. ఎవ్వరు కూడా వద్దనబాకండి, బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ మీద గుద్దండి, గుణపాఠం చెప్పండి. మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని పథకాలు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు పెట్టి ప్రజలను ఆదుకున్న ముఖ్యమంత్రి లేడు. మన జగన్మోహన్ రెడ్డి గారికే అది దక్కింది. మీ అందరి ఆశీర్వాదం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఏదైనా జరగరాని పొరపాటు కానీ జరిగితే మీ పథకాలన్నీ ఆగిపోతాయి. దీని మీదనే దృష్టి పెట్టండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో సమావేశం కండి. ఇళ్లల్లో ఎవరు మనకు చేశారు, ఈ 4 సంవత్సరాల 9 నెలలు ఎవరు మన మధ్య ఉన్నారనేది ఒక్కసారి ఆలోచించుకోండి. కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు విలయతాండవం చేసింది రాష్ట్రం, దేశం, ప్రపంచంలో. ఆ కరోనా టైంలో కూడా మీ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అందించారు. మేము కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా విఓఎస్ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ, పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులు కానివ్వండి, అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మేము చనిపోతామని భయపడలేదు, ప్రాణాలు పోతాయని భయపడలేదు. మీకు ధైర్యం చెప్పేదానికి మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని అన్ని గ్రామాల్లో పర్యటించాం. తెలుగుదేశం పవన్ కళ్యాణ్ లాగా హైదరాబాద్లో కూర్చోలేదు, మీ మధ్య తిరిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రాణాలు పోయినా పర్వాలేదు, ధైర్యం చెప్పండి అని చెప్పి మాకు ఆ రోజు మీ మధ్య ఉంచాడు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం.
ఈ మండలానికి తీసుకుంటే మా ఏపీఎం కానీ మా వివోఎస్ కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తున్నారు. ఇంతమంది మీరు ఇక్కడికి వచ్చారు అని అంటే వాళ్ళ కష్టం, చాలా బాగా పనిచేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ.